హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
సమస్యలను ప్రభుత్వానికి తెలియజేయాలన్నా ప్రతిపక్ష హోదా కావల్సిందే అని రాజ్యసభ ఎంపీ మాజీ టిటిడి చైర్మన్ వైవి సుబ్బారెడ్డి అన్నారు. పరకామణిలో దొంగను పట్టుకున్నది మా ప్రభుత్వం ఉన్నప్పుడే అని ఆయన స్పష్టం చేశారు. గ్రామస్థాయి నుండి అందరినీ కలుపుకొని పోయి పార్టీని ఎలా బలోపేతం చేయాలి అనేది ఈ రోజు మీటింగ్ ఉద్దేశమని ఆయన అన్నారు. లిక్కర్ స్కామే లేదని, అందుకే అందరికీ బెయిల్ వస్తుందని సుబ్బారెడ్డి అన్నారు.
ఏం పేరు నీ పేరు? నవీన్ కృష్ణారెడ్డి. నీ పేరు?
శివకృష్ణారెడ్డి శివకృష్ణారెడ్డి.
ప్రజల వాణి వినిపించాలంటే ప్రతిపక్ష హోదా ఇస్తే ప్రతిపక్ష హోదా నాయకుడిగా సమయం ఎక్కువ కేటాయిస్తారు కాబట్టి ప్రజా సమస్యపై స్పందించడానికి అవకాశం ఉంటుందని అడుగుతున్నాం ఫస్ట్ నుంచి మేము. దాని మీదే వీళ్ళు ఇంక స్పందించట్లేదు, స్పందించినా మేము ఇచ్చే అధికారం లేదంటున్నారు కాబట్టి న్యాయ న్యాయస్థానాన్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. దాని మీద ఆరోపణ చేసేవాళ్ళు తెలుసుకోవాలి, ఎవరు ప్రభుత్వంలో అక్కడ దొంగతనం జరిగితే పట్టుకున్నారు, పరకామణిలో ఏదైతే వాళ్ళు ఆరోపణ చేస్తున్నారో పట్టుకుంది మా ప్రభుత్వంలో, రికవరీ చేసింది మా ప్రభుత్వంలో, చట్ట ప్రకారం కేసు బుక్ చేశారు, దాని కోర్టు చట్ట ప్రకారం ఏ విధంగా సెటిల్ చేయాలో స్వామివారికి చెందాల్సిన సొమ్మును కూడా చే చేర్చే కార్యక్రమం జరగడం జరిగింది. అన్నీ అక్రమంగా పెట్టిన కేసులే త్వరగా న్యాయస్థానాలకు పోయాం, కొంతమందికి ఆల్రెడీ బెయిల్ వచ్చింది, మిగతా వాళ్ళకి కూడా త్వరలోనే బెయిల్ తప్పకుండా వస్తుందని మేము ఆశిస్తున్నాం. ఎక్కడమ్మా ఎందుకు వినపడతాయి, వాళ్ళకి సంబంధం ఏముంది? ఏదో వాళ్ళ పచ్చ మీడియాలో వాళ్ళు బుద్ధి పెట్టినట్టు వాళ్ళు రాస్తూ ఉన్నారు. లిక్కర్ స్కామ్లో ఎవరెవరు ఉన్నారు అనేది అసలు లిక్కర్ స్కామే జరగలేదు, అది వీళ్ళు కల్పి కల్పించింది స్కామే. పార్టీ బలోపేతం చేయటం దాంట్లో భాగంగానే ఈరోజు విస్తృతస్థాయి సమావేశం ఏర్పాటు చేసుకో జరిగింది. గ్రామ స్థాయి నుంచి పార్టీ క్యాడర్ని పూర్తిగా మోటివేట్ చేసి రాబోయే రోజుల్లో ప్రజా సమస్యపై ఏ విధంగా స్పందించాలి, ఏ విధంగా పార్టీని బలోపేతానికి అందరూ కలిసికట్టుగా గ్రామ స్థాయి వరకు, నియోజకవర్గ స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు కలిసి పనిచేయాలనే దానిపై పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు దశ దిశ నిర్దేశం చేయడం కోసం ఈరోజు విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఏ విధంగా అక్రమ కేసులు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ని, మరీ ముఖ్యంగా సోషల్ మీడియా వాళ్ళని నిర్బంధిస్తున్నారో వాటన్నిటిపై ఎదుర్కొనడానికి ధైర్యం ఇచ్చేదానికి ఒక డిజిటల్ ఇది లాంచ్ చేయడం జరిగింది. వాళ్ళు ఎక్కడెక్కడ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో అవన్నీ ప్రజలకు తెలియజేసే విధంగా, పార్టీ అధిష్టానానికి తెలియజేసే విధంగా డిజిటల్ బుక్ కూడా ఎదురు లాంచ్ చేయడం జరిగింది. ప్రజలకి మెరుగ్గా వైద్య సేవలు అందించాలి, వైద్య విద్యను అందుబాటులోకి తీసుకురావాలని ఎంతో ఆలోచనతోటి మెడికల్ కాలేజీలు ఇరవై జిల్లాకు మెడికల్ కాలేజ్ ఉండాలని స్టార్ట్ చేస్తే ఇప్పుడు అవి ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ చేస్తున్నారు చేస్తున్నారంటే దాని మీద ప్రజలకి మేలు జరుగుతుందా కీడు జరుగుతుందా అనేది ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు కదా. ప్రజలకు అందుబాటులో ఉండాలనే మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేయడం జరిగింది.